తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
మహిళల అభివృద్ధి కోసం పాటుపడే ఏకైక ప్రభుత్వం congress అన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మహిళల కేంద్రంగానే సంక్షేమ కార్యక్రమాలు ఉంటాయని చెప్పారు. త్వరలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇందిరమ్మ ఇళ్లను ప్రారంభించబోతున్నారు మంత్రి.
దినోత్సవం అంటే సమాజంలో మహిళలు ఇంకా కూడా ముందుకు రావాలి, వాళ్ళందరినీ కూడా గౌరవించాలి. ప్రతి ఒక్కరు ఆర్థిక సామాజిక రంగాలలో, రాజకీయ రంగాల్లో, ఉద్యోగాల్లో కూడా మహిళలకు అన్ని మంచి జరగాలని కూడా ఈరోజు శివరాత్రి రోజే మహిళా దినోత్సవం రావడం, మన నుంచే ఒకటో తారీఖు నుంచి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చి మహిళా పక్షపాతి ఈ congress ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకున్నాం. తప్పకుండా రాబో కాలంలో మహిళా సంఘాలని ఆర్థికంగా చేయాలని, ఆర్థిక మహిళా సంఘాలని ఆర్థిక పరిపుష్టి తీసుకొచ్చి గతంలో మాదిరిగా వడ్డీ లేని రుణాలు ఇచ్చి ప్రతి మహిళని కోటీశ్వరులను చేయాలనే లక్ష్యంతో మా ప్రణాళిక ఉండబోతున్నది. త్వరలోనే మీరు అన్నీ కూడా చేస్తా చూస్తారు.